Hello everyone, welcome to our channel Thanya2Guide. So before starting the video, ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువనే అవుతుంది, మరి మీరు కంప్లీట్గా అయితే చూసేసేయండి. అండ్ అలాగే చాలామంది టీఎస్ఎంజేబీసీకి సంబంధించి 6th to 8th hall tickets ఎప్పుడు అనేసి అడుగుతున్నారు. ఇక్కడ చూడండి, మనకి అప్లికేషన్ డేట్ వచ్చేసరికి ఫెబ్ 15th వరకు ఉంది. ఓకే, మనకి ఎగ్జామినేషన్ డేట్ కూడా దీంట్లో మెన్షన్ అయితే చేశారు. ఎగ్జామినేషన్ డేట్ మీకు పీడిఎఫ్లో ఏదైతే ఉందో దానికి 2 డేస్ బిఫోర్ మనకి హాల్ టికెట్స్ అయితే రావడం జరుగుతుంది. సో దాని విధంగా మీరు ఒకసారి చూసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి సిఓ ఎగ్జామ్ రాసి ఫేజ్ 1 స్క్రీనింగ్లో క్వాలిఫై కాని స్టూడెంట్స్కి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్. అదేంటి అంటే మహాత్మా జ్యోతిబా పూలేలో వేకెన్సీస్ అయితే అంటే ఇంటర్మీడియట్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి అప్లికేషన్స్ చేసుకొని వాళ్ళు చేసేసుకోండి. ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనే complete guidance Thanya2Guide YouTube ఛానల్లో ఉంది. మీరు టీఎస్ఆర్జేసీ కావాలి అంటే టీఎస్ఆర్జేసీ ప్లేలిస్ట్ చూడండి, టీజీ యూజీ సెట్ కావాలంటే అదే చూసేసేయండి. సపరేట్ సపరేట్ ప్లేలిస్టులు ఉన్నాయి, కంప్లీట్గా డెడికేటెడ్ టు గురుకులాస్. ఓకే, సో ఇదన్నమాట. ఇక ఈ నోటిఫికేషన్ చూడండి. అసలు ఈ నోటిఫికేషన్కి ఎవరు ఎవరు అప్లై చేసుకోవాలి అంటే ఇప్పుడు ప్రజెంట్ 10th class board examination రాయబోతున్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంగ్లీష్ మీడియం చదివినరా, తెలుగు మీడియం చదివినరా, మీరు ప్రైవేట్ స్కూలా గవర్నమెంట్ స్కూలా అనేది ఇక్కడ అట్లాంటి రెస్ట్రిక్షన్స్ అయితే ఏవీ లేవు. కాకపోతే ఈ రీసెంట్ 10th examinations రాసే బ్యాచ్ వాళ్ళు మాత్రమే అప్లికేషన్స్ చేసుకోవచ్చు. ఇక కంప్లీట్ డీటెయిల్స్లోకి అయితే మనం నోటిఫికేషన్ గురించి చూసేద్దాం. అండ్ ఈ నోటిఫికేషన్ మనం ఆన్లైన్లోనే అప్లికేషన్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే అప్లికేషన్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి residential schools for boys and girls 5th to 10th classes అయితే ఉన్నాయి. Residential schools, junior colleges boys and గర్ల్స్కి, అండ్ అలాగే residential degree colleges for men and women కూడా ఉండడం అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే next degree colleges for men and women కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇంటర్మీడియట్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. ఓకే, ఇక్కడ చూడండి, 5th to 10th class ఎన్ని రెసిడెన్షియల్స్ ఉన్నాయంటే 33 ఉన్నాయి. అదే ఇంటర్మీడియట్ అయితే 261 ఇంటర్మీడియట్ ఉన్నాయి, 5th to intermediate ఉన్నవి. అండ్ డిగ్రీ కాలేజెస్ 33 ఉన్నాయనేసి మెన్షన్ చేశారు. ఇకపోతే ఎక్కడెక్కడ ఏ కాలేజెస్ ఉన్నాయంటే Jogulamba, Gadwal, Narayanpet, girls colleges, boys colleges ఈ పీడిఎఫ్లో మీరు చూసేసుకోండి. నేను దీంట్లో టాప్ కాలేజెస్కి సంబంధించి కూడా ఛానల్ ఒక ప్లేలిస్ట్లో ఉంటుంది, అది కూడా చెక్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అసలు ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి, మనము దేనికి సిలబస్ ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఇందులో ఈ మహాత్మా జ్యోతిబా పూలేలో ఉన్న గ్రూప్స్ ఏంటేంటి, ఎంపీసీ ఉంది, బైపీసీ ఉంది, సిఈసి ఉంది, అలాగే హెచ్ఈసి కూడా ఉండడం అయితే ఉంది.
And agriculture and crop production కూడా ఉన్నాయి. సో ఇది కూడా ఎవరైనా అప్లికేషన్స్ అంటే వొకేషనల్ కోర్సెస్ని కూడా మనం తీసి ఏముంది వొకేషనల్ కోర్స్ అంటే అనడానికి లేదు. ఇవాళ రేపు వొకేషనల్ కోర్సెస్కి కూడా చాలా డిమాండ్ ఉంది. Agriculture and crop production, computer graphics and animation, pre school training, commercial garment technology, multipurpose health worker, medical lab technician, physiotherapy, tourism and hospitality management ఇవన్నీ అయితే ఉన్నాయి. Next, the students who have completed SSC, నేను చెప్పాను కదా ఫస్టే. సో రీసెంట్గా కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అంటే ఇప్పుడు 2023-24 అకాడమిక్ ఇయర్ వాళ్ళు అనమాట. అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ కానీ అట్లా ఏమైనా ఉండేటి వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. 25% సీట్స్ అయితే మహాత్మా జ్యోతిబా పూలే రెసిడెన్షియల్ స్కూల్స్కి అండ్ బీసీ వెల్ఫేర్లో చదివిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారంట. అంటే ప్రయారిటీ అని కాదు, మిగిలిన 75% అయితే అందరికీ కదా కామన్. ఒక 25% మాత్రము ఈ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి. Next, annual income of the parents or guardian shall not exceed 1,50,000. అంటే మీ పేరెంట్స్ యొక్క ఇన్కమ్ ఏదైతే ఉంటుందో అది 1,50,000 కంటే ఎక్కువగా ఉండద్దు. అది రూరల్ ఏరియాస్లలో. అర్బన్ ఏరియాస్లలో అయితే 2 lakhs లోపు. నెక్స్ట్ బీసీస్కి అయితే 75% రిజర్వేషన్. ఇది కూడా బీసీస్లలో ఎవరికి ఎక్కువగా ఉంటుందంటే మనకి బీసీఏ స్టూడెంట్స్కి 15%, బీసీబీ వాళ్ళకి ఎక్కువగా రిజర్వేషన్ అయితే ఉంది మహాత్మా జ్యోతిబా పూలేలో. అంటే బీసీలలో కూడా ఇట్లా వేరు వేరుగా ఉంటుందంటే ఉంటుంది. ఓకే, చాలామందికి తెలీదు. 3% రిజర్వేషన్ వచ్చేసరికి డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి అయితే ఇస్తారంట. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలంటే 200 రూపీస్ పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఎప్పటి నుండి ఎప్పటి వరకు అప్లికేషన్ చేసుకోవాలంటే ఫిబ్రవరి 28 నుండి మార్చ్ 12 వరకు అప్లికేషన్స్ అయితే చేసుకోవాలి. డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ కూడా గుర్తుపెట్టుకోండి. మనకి ఏప్రిల్ 28 రోజున అయితే ఎగ్జామినేషన్ ఉంది. ఈ 28 ఈ 28 కన్ఫ్యూజ్ అవ్వకండి. మనకి ఎగ్జామినేషన్ డిఫరెంట్, ఎగ్జామినేషన్కి అప్లికేషన్ చేసుకునే డేట్ డిఫరెంట్. టైమింగ్స్ వచ్చేసరికి 10 AM to 12:30 PM. Next, అసలు ఈ కాలేజెస్లో ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. మనకి అన్ని క్లబ్స్ ఉంటాయి. క్లబ్స్ అంటే activity club, like English speaking club ఉంటుంది, మిర్రర్ స్పీకింగ్ క్లబ్ అని, ఒక 1 hour computer classes club అనేసి ఇట్లా రకరకాల క్లబ్ యాక్టివిటీస్ ఉంటాయి. పిల్లలకి ఇంటర్నల్ గ్రోత్ కానివ్వండి, అంటే సెల్ఫ్ బూస్టింగ్, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడము, కమ్యూనికేషన్ డెవలప్ చేయడం, ఇట్లాంటి చాలా క్లబ్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తారు. అండ్ సూపర్ 100, ఈ సూపర్ 100ని నేను కొంచెం స్ట్రెస్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి ఎవరికైనా ఇంటర్మీడియట్ అంటే ఒక గురుకులాలలో చదివి కూడా ఐఐటీస్, ఎన్ఐటీస్ కొట్టిన స్టూడెంట్స్ ఉంటారు. ఓకే, చాలామంది అనుకుంటారు కార్పొరేట్ కాలేజెస్కి వెళ్తే నీకు ఐఐటి సీట్ కన్ఫర్మ్ అనేసి, కానీ గురుకులాలలో కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అన్ని కాలేజీలలో ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ అని నేను చెప్పాను. ఓకే, ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉన్న కొన్ని కాలేజెస్కి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎందుకంటే టీచర్స్ పెట్టే ఎఫర్ట్స్తో ఈక్వల్గా స్టూడెంట్స్ కూడా పెట్టాలి కాబట్టి. Okay, so that is the reason వేరే కాలేజెస్లలో సక్సెస్ రావడానికి రీజన్ అది. ఇప్పుడు సిఓఈస్ అంటారు. సో సిఓఈస్లలో రావడానికి రీజన్ ఏంటి?
ఎందుకంటే అక్కడ చాలామంది స్టూడెంట్స్ చదువుతారు, అటు స్టూడెంట్స్తో పాటు టీచర్స్ కూడా ఎక్సలెంట్గా చెప్తారు కాబట్టి. సో ఇట్లా అనమాట. ఐఐటీస్కి కానివ్వండి, నీట్, ఎంసెట్, బైపీసీ, ఎంపీసీకి కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదొకటి. నెక్స్ట్ క్లాట్ ప్రోగ్రామ్ కానివ్వండి, సిఏ, సిపిటి ప్రోగ్రామ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా సొసైటీ నుండి కండక్ట్ అయితే చేస్తారు. పిల్లలకి ఎట్లాంటి ఛార్జెస్ అయితే కట్ అంటే తీసుకోరు, పిల్లలకి ఎక్స్ట్రా ఛార్జెస్ ఇస్తారు, కాస్మెటిక్ ఛార్జెస్ అనేసి. Special fee, examination fee, maintenance charges అయితే ఉంటాయంట. అదొకసారి చూద్దాము. కాషన్ డిపాజిట్ వచ్చేసరికి 1000 రూపీస్, మెయింటెనెన్స్ ఛార్జెస్ కూడా 1000 రూపీస్. సో ఇక్కడ చూడండి, సప్లిమెంటరీ ఎగ్జామినేషన్ రాసేటి వాళ్ళు ఎలిజిబుల్ కాదు. ఈబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఎంత పే చేయాలి ఏంటి అనేది ఇక్కడ మెన్షన్ అయితే చేసిండ్రు. అండ్ 130 కాలేజెస్కి సంబంధించిన లిస్ట్ కూడా ఉంది ఇక్కడ. సో 5 కానివ్వండి, అంతకంటే ఎక్కువ జీపీఏ 6 అట్లా వచ్చిన వాళ్ళు అప్లికేషన్ చేసుకోండి. ఈబీసీ క్యాండిడేట్స్ అయితే. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఒక విధంగా అట్లయితే వీళ్ళు మెన్షన్ చేసిండ్రు. అండ్ వేరే ఇక్కడ చూడండి, must secure GPA of 4 in English, అంటే ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మీకు కంపల్సరీగా 4.0 అట్లా వచ్చి ఉండాలి మీ గ్రేడ్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి జూనియర్ కాలేజెస్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయనేది పెట్టడం జరిగింది. ఇదిగోండి, ఇవన్నీ కాలేజెస్ లిస్ట్. ఇది కంప్లీట్గా ఇంటర్కి సంబంధించి, స్కూల్కి సంబంధించి అన్నింటిది ఇందులోనే పెట్టిండ్రు. సో అందుకోసమని ఇక్కడ చూడండి, candidate seeking into intermediate admissions date of entrance అయితే ఇచ్చేసిండ్రు. ఓకే, వొకేషనల్ కోర్సెస్ ఏంటి, ఎప్పుడెప్పుడు అప్లికేషన్ చేసుకోవాలి ఏంటి అనేది కంపల్సరీ అప్లికేషన్ చేసుకోండి. అండ్ కాషన్ డిపాజిట్ కింద 1000 రూపీస్ అయితే వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు అది కూడా. అండ్ సర్టిఫికేట్స్, ఒకవేళ మీరు సీట్ వచ్చింది అనుకోండి, ఏ ఏ సర్టిఫికేట్స్ ఇవ్వాలి అనేది కూడా ఇక్కడ వీళ్ళు చెప్పారు. ఒరిజినల్ హాల్ టికెట్, అంటే మీరు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ రాసేటప్పుడే మీరు గుర్తుపెట్టుకోవాలి ఏ హాల్ టికెట్ ఇంపార్టెంట్ ఏది కాదు అని. మీ TC, SSC marks memo, original study certificates, conduct certificates, original caste certificate, original income certificate, original physical fitness certificate, passport size photos, 3 sets of xerox copies అయితే కంపల్సరీగా ఉండాలి. మీకు ఒకవేళ ప్రిన్సిపల్స్ నెంబర్స్ కానీ ఎవరైనా కాంటాక్ట్ చేయడానికి నెంబర్స్ కావాలంటే ఈ నెంబర్స్కి కాల్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం ఇక్కడ ఉంది. సో ఇదన్నమాట. ఒకసారి నేను శాంపుల్కి బ్యాక్కి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ అని ఉంది కదా, ఈ ఆన్లైన్ పేమెంట్ దగ్గర మీరు డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. మీది ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్, మీ కమ్యూనిటీ డీటెయిల్స్ అవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ సెలెక్ట్ చేసుకొని 200 రూపీస్ పే చేస్తే మీకు ఒక జర్నల్ ఐడి జనరేట్ అవుతుంది. ఆ జర్నల్ ఐడి ఎంటర్ చేస్తే మీకు ఇక్కడ ఇదిగోండి జర్నల్ నెంబర్ అని ఉంది కదా, ఇక్కడ ఆ జర్నల్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. ఓకే, సో ఈ విధంగా డేట్ ఆఫ్ పేమెంట్ కానివ్వండి, date of birth, SSC board, hall ticket number ఇవన్నీ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేసి షేర్ చేయండి. అందరికీ thank you.